దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పదమూడు ఈరోజు వాక్య భాగము, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయములో ఉన్న దావీదు యొక్క మూడవ నష్టమందు విశ్వాసులకు అవిశ్వాసులకు ఒక వర్తమానమున్నది. మొదటిగా మానవ హృదయం యొక్క దుష్టత్వము, మోసమును మనము చూచున్నాము. మనము ఎవరమైనను సరే బాహ్యముగా ఎంతో మంచిగా చక్కని వారిగా మనము కనిపించినప్పటికీ అంతరంగములో సమానముగా చెడిపోయిన వారము, మురికి, రోత, మలినముతో నిండిన వారముగా ఉన్నాము. మన జీవితములో సత్యమన్నది లేదు. మన నిజస్థితిని ఎరుగుటకు మనకు ఇష్టము లేదు. దాని విషయమై మనతో చెప్పినప్పుడు మనము బాధపడుచున్నాము. మన అహమునకు దెబ్బ తగులుచున్నది. అందువలనే దేవుని వాక్యమును చదువుచున్నప్పుడు అనేకులు అభ్యంతరపడి కోపగించుకొనుచున్నారు. ఇప్పుడు సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయములోని దావీదు కథను చూచెదము. బాల్యము నుండే దావీదు దేవుని ఎడల భయభక్తులు కలిగినవాడు, జ్ఞాని, యథార్థపరుడు, మంచివాడు, దేవుని చేత ఏర్పరచుకొనబడినవాడు కూడా. ఇలాగూ అనేక సంవత్సరములు మంచి జీవితమును జీవించెను. అయితే తనకు తెలియకుండగానే తన అంతరంగములో ఎక్కడో ఆ చెడు స్వభావము దాగి ఉన్నది. దేవుడు దాన్ని మార్చితేనే గాని దావీదు విస్తారముగా వాడబట్టకు వీలు లేదు. సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయములోని ఈ సందర్భము దావీదు దేవుడు తన్ను ఏ విధముగా చూచున్నాడో ఆ విధముగా తన్ను తాను చూచుకొనుటకే సంభవించెను. దావీదు యుద్ధవీరుడు, పరాక్రమశాలి. యుద్ధమునకు ఎల్లవలసి ఉండగా దానికి బదులు యెరూషలేములో ఇంటి వద్దనే కూర్చుని ఉన్నాడు. ఇదేదో చిన్న తప్పిదముగానే కనిపించినప్పటికీ దేవుని దృష్టిలో ఇదెంతో గొప్ప తప్పిదమే.
రెండవ వచనంలో పరాక్రమశాలి అయిన దావీదు ప్రొద్దుగుంకు వేళ వరకు నిద్రించుటను చూచున్నాము. ఇదే రీతిగా అనేకులు తాము మేలుకొని ఉండవలసిన సమయమందు నిద్రించుచుందురు. సాతాను బహుదుష్టుడు, యుక్తిగల శత్రువు అని జ్ఞాపకముంచుకొనుము. మోసములో పడి వీరుడైన దావీదు కూడా సోమరివాడయ్యెను. దానిని ఆధారముగా తీసుకొని దావీదును పడగొట్టుటకు సాతాను ప్రయత్నించెను. తీరుబడిగా రాజనగర మిద్దె మీద నడుచున్న దావీదుకు శోధన ఎదురయ్యెను. దాన్ని జయించలేక దావీదు పాపము చేసెను. Praise the Lord.